పరిశుద్ధ గ్రంథంలో ఇలాగ రాయబడి ఉంది, చూద్దాం. కీర్తనల గ్రంథము మూడవ కీర్తన ఎనిమిదవ చరణములో ఇలాగ ఉంది: రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. దావీదు రచించినటువంటి ఈ కీర్తనలో దేవాతి దేవుడు తన ప్రజల మీదికి దేవుని ఆశీర్వాదం రావాలని కోరుకుంటూ ఉన్నాడు. ఈ రోజున దేవా నీ ఆశీర్వాదం నాకు కావాలయ్యా అనుకునేటువంటి వారు చాలా మంది ఉన్నారు. కారణం ఏంటియా అని అంటే, ఇది దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదము. ఈ ఆశీర్వాదము భూలోకములో జీవిస్తున్నటువంటి మానవుడికి దేవుని ఆశీర్వాదం కావాలి. ఆ రోజు ఆదిలోనే మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి అని వారిని ఆశీర్వాదించాడు. అదే ఆశీర్వాదము ప్రతి మానవునికి కావాలి. ఆ ఆశీర్వాదము ప్రతి మానవునికి దయచేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆ ఆశీర్వాదానికి చాలా మంది దూరంగా బ్రతుకుతా ఉన్నారు. అయితే దేవుడు ఇక్కడ వాక్యములో మనతో రక్షణ యెహోవాది, మనము రక్షించబడాలన్నా అది యెహోవాది. యెహోవా ఆజ్ఞ లేకుండా రక్షించబడలేము. అలాగే దేవుని కృప లేకుండా మనం ఆశీర్వాదించబడలేము. కాబట్టి రక్షణ యెహోవాది, ఆశీర్వాదము యెహోవా ఇవ్వాలి. బైబిల్ గ్రంథంలో చెప్తుంది కదా, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిస్తూ ఉంది. నరుల కష్టం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. కారణం ఏంటంటే ఆశీర్వాదం అనేది దేవుడివ్వాలి, దేవుడివ్వాలి. ఈరోజు నీ జీవితములో నీవు నలిగిపోతూ, వేదన పడుతూ, దుఃఖపడుతూ, కన్నీళ్లు గారుస్తూ, నాకిక దేవుని ఆశీర్వాదము లేదా, నా బ్రతుకంతా ఇంతేనా, నా జీవితం అంతా ఇంతేనా అని నువ్వు అనుకుంటున్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. భయపడొద్దు, దిగులు పడొద్దు, వేదన పడొద్దు. దేవుని ఆశీర్వాదానికి నువ్వు పాత్రుడివి అయ్యావో, నువ్వు పాత్రురాలివి అయ్యావో. ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళు, ప్రార్థన పూర్వకంగా ఉండు. దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వాదిస్తాడు.
మళ్ళా చూద్దులే.